హాయ్ హలో అండి. మా వారు ఏం చేస్తున్నారో తెలుసా? ఇదిగోండి లగేజీ సర్దుకున్నాడు, ఊరు వెళ్ళిపోతున్నాడు అన్నమాట.
ఊరెళ్తున్నారు.
అండి ఏంది హాయిగా ఉంటావా ఇంటికి వెళ్ళి? ఈ అనాథ పిల్లల్ని, నన్ను, ఈ పిల్లని, మా అందరిని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
సరే మిక్సింగ్ తీసుకున్నారు.
నువ్వు
నేను ఇక్కడ అప్పుడు నేను ఇక్కడే ఉంటా.
సరేనండి,
ప్రశాంతంగా ఉంటాను. ఇంకేం
సరే అండి.
అది అందరూ వింటున్నారు నీ గురించి బాగానే. అందరూ ఏదో అనుకుంటున్నారు, నువ్వేదో చెప్తున్నావు అన్న విషయం మాకు అర్థమవుతుంది. ఏం తిన్నావే అన్న ఇప్పుడు?
బిర్యానీ.
Biryani,
biryani, chicken. పాపం బాగోలేదండి, జలుబు చేసింది ఆయనకి.
mutton.
ఎలా ఉంటాడో ఏంటో, పిచ్చి అయినా మా ఆయన అని లేకుండా ఎలా బ్రతుకుతాడో ఏంటో.
Daddy hundred.
ఇదిగో మా అమ్మాయి అంటుంది, డాడీ Hundred ఈ డాడీ ఊరు వెళ్తున్నావుగా అంటుంది.
Daddy hundred. Daddy hundred. Daddy daddy hundred.
ఇందాక మమ్మీకి పర్సులో టూ హండ్రెడ్ ఇచ్చా.
Two
అయిపోయిందా?
అయిపోయింది.
టైం ఎంత అన్నప్పుడే రెడీ అయిపోయావు?
నువ్వే రెడీ అయ్యి టైం అయిపోయింది.
యాక్టింగ్ వద్దు. టికెట్ పెట్టాడా? ఏంది వేసుకున్నావా? అమ్మమ్మ చూడు బయట, అక్క నా అమ్మమ్మ ఉన్నారు చూడు బయట.
టైం.
పో బయట ఉన్నారు పో. టైమా టూ ఫార్టీ అయింది. టూ ఫార్టీ అయింది. ఏ త్రీ థర్టీకే కదా ట్రైను. ఏడుంది? మా మా వారి మీద నాకు కోపంగా ఉంది.
ఎందుకు ఎందుకు ఎందుకు?
రావాలా పైన ఇవి అండి. రెడీ అయిపోయావా? ఓయ్ రెడీ అయిపోయావా? బ్యాగ్ కూడా రెడీగా ఉంది. ఇంకేంది బాయ్ చెప్పు అందరికీ. ఇంక నుంచి మా ఆయన మళ్ళీ నేను వెళ్ళేదాకా నా వీడియోస్లో కనబడ్డు. అండ్ బాయ్ చెప్పు అందరికీ.
బాయ్ అండి, టెన్ డేస్.
మా వైఫ్ జాగ్రత్త అండి. మీ అందరూ వీడియో చెప్తా, మీ అందరికీ చెప్తున్నాను, వీడియోస్లో ఉండడు.
Hi hi.
వాళ్ళ డాడీ వెళ్తున్నాడని బాధపడుతుందంట.
Hundred రూపీస్కు తీసుకున్నా.
హండ్రెడ్ రూపీస్ తీసుకుందంట వాళ్ళ డాడీ దగ్గర. చీ హండ్రెడ్ అయినా నువ్వు తీసుకుంది.
వన్ థౌజండ్ తీసుకుని థౌజండ్ లేదుగా.
అండ్ ఇంకేంది సంగతులు?
థౌజండ్ కావాలా?
థౌజండ్ కావాలంట.
ఇక్కడ ఇస్తారు.
కానీ ఇంకేం చెప్పవే, ఏమన్నా మాట్లాడాలా అందరితో? సబ్స్క్రైబర్లతో ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ కనబడవు కదా, ఏమని చెప్పు.
ఏం లేదు, ఏముంది, అందరికి తెలిసిందేగా. ఒక టెన్ డేస్ హాయిగా ఉంటా.
నేను వస్తున్నా నేను వస్తున్నా.
టెన్ డేస్ హాయి అంటే నిజంగా హాయిగా ఉంటావా మేము లేనిది?
మరి వంట ఎవరు చేసుకుంటారు?
వంట ఎవరు చేస్తారు తల్లి?
ఎవరు చేస్తారు మళ్ళీ?
నువ్వు చెప్పు తల్లి, వంట ఎవరు చేస్తారు? మనం లేకపోతే ఎలా తింటాడు?
నానమ్మ నాన్న ఎవరైనా చేస్తే డాడీ మాత్రం చేసుకోడు, ఎవరైనా చేస్తే వాళ్ళిద్దరికి వెళ్ళి తీసుకుంటారు అంతే.
అది
ఇంకేమో
నువ్వు చేసుకోవడం రాక ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకొని తింటావంట. తల్లి మనల్ని వద్దంటున్నాడు తల్లి ఇంటికి.
నానమ్మ చేసింది కదా తల్లి. నానమ్మ ఇచ్చింది కదా తల్లి.
మేము చేస్తే అప్పుడే తినవు, నానేం చేస్తే అప్పుడే అన్నం పెట్టు అంటావు.
ఉమ్, ఉమ్,
మేము చేస్తాము సరిగ్గా తినము, నానమ్మ చేస్తే మాత్రం అప్పటికప్పుడు అన్నం పెట్టు ఆకలేస్తుంది అని అంటావంట. నానమ్మ చూసి దాగి వీడియో నిన్ను.
నాన్నమ్మ చూపి, నాన్నమ్మ
సరే.
నానమ్మకంట చూపించు, షేర్ చేసిద్దంటే ఈ వీడియోని
నీకు షేర్ చేస్తా.
ఉమ్,
నానమ్మకంటే చూపించు, సరేనా?
చూపిస్తా.
అండి జాగ్రత్త, టాబ్లెట్లు వేసుకో.
ఓకే.
ఓకే.
అన్నం తిను టైంకి, టైంకి పడుకో, టైంకి లెగిసి తిను, టైంకి లెగిసి టైంకి లెగిసి మొహం కడుక్కొని ఆకలి వేసి తినేసి మళ్ళీ పడుకో.
ఓకే. ఉమ్, ఉమ్, డ్యూటీకి వెళ్ళు. డ్యూటీకి వెళ్ళదా? ఉమ్, ఉమ్, ఉమ్.
డ్యూటీ ఏం వదిలే,
డ్యూటీకి వద్దా? ఎందుకు? మరి డ్యూటీకి వెళ్ళిపోతే ఎట్టా?
అలసిపోతావంట.
డ్యూటీ వదిలే.
వదిలే డ్యూటీకి
ఎందుకు వద్దు తల్లి డ్యూటీ?
ఎందుకంటే నాన్నమ్మ వదిలేసి వెళ్ళిపోతాడుగా.
వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ డ్యూటీ మీకు వద్దా ఏమి?
మరి తాత అన్నాడు, వాళ్ళు పెద్దమ్మ వాళ్ళేమో ఆడుకో అన్న వాళ్ళు మాత్రం ఆడుకుంటారు బయట.
ఉమ్, ఉమ్,
మరి పెద్దమ్మ ఏమో ఆడుకో పాలకి దేనికో వెళ్తుంది.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ తాత నానమ్మ గార్డెన్ కాడ ఏమైనా తామంటే వెళ్తాడు.
వెళ్తామంటే వెళ్తారు.
నువ్వేమో డ్యూటీకి వెళ్తావు, మరి మేము ఇక్కడ ఉన్నాము.
ఉమ్, ఉమ్.
మరి నాన్నమ్మ ఒక్కతే ఏం చేస్తుంది?
గురికి ఆడుకుంటాడు,
అందుకే నానమ్మకి తోడుగా అంటే నువ్వంటే డ్యూటీకి వెళ్ళకు.
బా బాబాయ్ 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 ఏమో పద్దాక బయట తిరుగుతూ ఉంటాడు.
బయట తిరుగుతూ ఉంటాడు.
మరి మరి నానమ్మ ఏం చేస్తుంది? ఒక్కతే ఉంది.
ఇంటికాడ ఒక్కతే ఉంటుందా?
అందుకోసం నువ్వు నానమ్మ కోసం డ్యూటీకి వెళ్ళకుండా నానమ్మకి తోడుండు అంటుంది.
సరే
మా అమ్మాయి చూడండి ఎంత దూరం ఆలోచించిందో, ఎన్ని మాటలు మాట్లాడిందో.
సరే, తోడు నాన్నమ్మ తోడు ఉండమంటావు అయితే? సరే.
నానమ్మతో వంటలు చెయ్యి, అన్నం అన్నం కడిగి పెట్టు.
ఉమ్,
ఏమండి ఎన్ని మాట్లాడుతుంది చూసావా నువ్వు ఊరు వెళ్తుంటే?
ఉమ్, ఉమ్. ఇంకా ఏం చేయాలి?
ఎవరికి మాకు డబ్బులు?
ఉమ్,
డబ్బులన్నీ ఎవరికి ఇవ్వక జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకో. మేము వచ్చేదాకా మా డబ్బులన్నీ ఎవరికి ఇవ్వకు.
ఉమ్.
డాడీ కిస్ పెట్టు పో పో దా
ఇంకా
అమ్మా
పైకిలే. డాడీ జాగ్రత్త అని చెప్పులే, వెళ్ళు
మరి మీకు కూడా ఇచ్చి పంపించేది వద్దా
ఇందాక
వెళ్ళు.
అయితే?
బొక్కలో పడాను,
అటు సైడ్కి వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు, కనబడట్లే, అటు వెళ్ళు, అటు అటు సైడ్ వెళ్ళు.
మీకు కూడా ఇచ్చేది వద్దా అయితే? అవును, మీకు కూడా ఇచ్చేది వద్దా?
మళ్ళీ బొక్కలో పడిపోయాను.
కిస్ పెట్టు జాగ్రత్త చెప్పు డాడీకి, తినమను టైంకి.
మీకు కూడా ఇచ్చేది వద్దా? ఉమ్, సరే
అబ్బా
సరే అయితే. ఉమ్.
Love you, Daddy.
Love you తల్లి. సరే, నాన్నమ్మ చెప్పను అయితే మొత్తం
చెప్పు.
చెప్పు చెప్పు.
చెప్తా అయితే. సరే, అతను రెడీ అవ్వను.
అత్త రెడీ అవుతుంది.
గదిలో ఉంది, రెడీ అవుతుంది.
టైం అయిపోయింది, మూడు దాటిపోయింది.
ఆ, అయిపోయింది అయిపోయింది అత్తది.
రమ్మని మూడు దాటిపోయింది.
అయిపోయింది పో అత్త, టైం అవుతుందంట, రెడీ అవ్వు, డాడీని బండి మీద తీసుకుని వెళ్ళు స్టేషన్ దాకా.
అత్త అత్త టైం అవుతుందంట.
ఓ వెళ్ళు, రెడీ అయిందని చూసిరా.
అత్త అయిపోయింది. మా నేను కూడా వెళ్తాను.
సరే అండి.
ఏ వద్దు,
ఏ నువ్వు వద్దు, ఎండగా ఉంది వద్దు, ఎండ ఎక్కువ ఉంది.
ఎండ ఎక్కువ వద్దు నాకు.
అత్త అయితే స్కూటీ మీద తీసుకెళ్ళి స్టేషన్ దగ్గర వదిలేసి వచ్చింది. ఏమండి ఏమండి బాయ్.
నువ్వే నిజమే, నువ్వే నువ్వే.
దువ్వెనా అక్కడ తల్లి, డాడీకి దువ్వెందని తీసుకొని రా, దువ్వెనంటే తీసుకురా.
చెప్పా.
ఏమండి నాకు చెప్పవా బాయ్ చెప్పవా? ఇట్రా ఇట్రా ఇట్రా, నాకు బాయ్ చెప్పవా?
బాయ్ బాయ్.
Thank you అండి, బాయ్, జాగ్రత్త.
బాయ్.
అది వాళ్ళిద్దరు అక్కడ రెడీగా ఉన్నారు. ఏమండి బాయ్ అండి. మా ఆయన నా మొహం కూడా చూడట్లా, బాధగా లేదండి, టెన్ డేస్ వదిలి వెళ్ళిపోతున్నా.
Daddy bye.
English నేర్పించుకోవట్లేదు. Bye చెప్పండి.
Bye daddy.
అన్నీ పెట్టామే, అన్నీ తీసుకున్నా అండి, అన్నీ తీసుకున్నావా? ఏమండి బాయ్ Bye చెప్పు.
Bye. Bye. Bye.
మా నేను ఉండగలను అంటావా?